Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు నా వెయిట్ లాస్ జర్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం కోల్డ్గా ఉంది, అందుకే వాయిస్ ఇలా ఉంది. 2 ఇయర్స్ ముందు నా వెయిట్ లాస్ జర్నీ అనేది స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో 78 కేజీస్ ఉండేదాన్ని, ఇప్పుడు 62 కేజీ ఉన్నాను. 2 ఇయర్స్ నుంచి మార్నింగ్ 4:30 5 o'clock నిద్ర లేచి ఫ్రెష్ అప్ అయ్యి జాగింగ్ వెళ్తాను. జాగింగ్ వెళ్ళే ముందు ఏదైనా ఒక డిటాక్స్ డ్రింక్ కానీ లేకపోతే అలోవెరా కంపల్సరీగా తీసుకుంటాను. వీక్లీ 3 టైమ్స్ కంపల్సరీగా తీసుకుంటాను. ఎప్పుడైనా కొన్నిసార్లు క్లైమేట్ బాగాలేదు అన్నప్పుడు మాత్రమే స్కిప్ చేస్తాను. మీకు మంచి ఇమ్యూనిటీ పవర్ ఉంది అనుకుంటే మీరు రెగ్యులర్గా కూడా తీసుకోవచ్చు. కానీ చలికాలంలో కన్నా మనము సమ్మర్ టైంలో తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఈ అలోవెరా అనేది చాలా కూలింగ్గా ఉంటుంది. నాకు PCOD, PCOS ఉండడం వలన నాకు ఒక ఫ్రెండ్ అనేది సజెషన్ చేశారు, అలోవెరా అనేది తీసుకోవడం వలన PCOD, PCOS control అవుతుంది అని. స్టార్టింగ్ లో ఎలా తినడం అని చెప్పి కొంచెం ఆలోచించాను. ఈ అలోవెరాని మనం 7 టైమ్ వాష్ చేసుకోవాలి బాగా. ఇందులో ఉన్న జెల్లీ అంతా కంప్లీట్ గా వెళ్ళిపోయి మనకి లేత కొబ్బరి ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది, చిన్న చిన్న పీసెస్. సో ఇది మనకి టేస్ట్ అనేది ఉండదు, నార్మల్ గా ఉంటుంది. ఒకవేళ మీకు ప్లెయిన్ గా తినడం నచ్చకపోతే బటర్ మిల్క్ కానీ లేకపోతే కోకోనట్ వాటర్ లో యాడ్ చేసుకొని మిక్సీ వేసుకొని అది జ్యూస్ మరి ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు. నాకు ఈ విధంగా తినే అలవాటు కాబట్టి నేను డైరెక్ట్ గానే తినేస్తాను. మనకి ఇది టేస్ట్ అనేది ఉండదు, నార్మల్ గా ప్లెయిన్ గా ఒక జెల్లీ తిన్నట్లు ఉంటుంది. అలోవెరా జెల్ అనేది అందరికీ సెట్ కాదు, కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవ్వదు. నా బాడీకి సెట్ అయింది, అందుకని నేను తీసుకుంటాను. సెట్ కాని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు సెట్ కాలేదు అనుకుంటే మీరు కంటిన్యూ చేయకండి. అలోవెరాని మనము కంప్లీట్ గా వాష్ చేయకపోయినా కూడా మనకి లూజ్ మోషన్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. బాగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత తినాలి. అందులో ఉన్న గ్రీన్ అనేది కంప్లీట్ గా రిమూవ్ చేసి ఆ వైట్ కలర్ పల్ప్ ఉంటుంది కదా, అది మాత్రమే మనం తినాల్సి ఉంటుంది. ఇప్పుడు జాగింగ్, workout, మెడిటేషన్ అన్ని కంప్లీట్ చేసుకుంటాను. 7 o'clock లోపల అన్ని కంప్లీట్ చేసుకొని మార్నింగ్ నాకు కంపల్సరీగా టీ అనేది ఉండాలి. ఒకవేళ ఇంటికి వెళ్ళడం లేట్ అవుతే బయటే తాగేసి వెళ్తాను ఇంటికి. టీ కూడా చాలా తాగడం కంట్రోల్ చేసుకున్నాను. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కొంచెం తీసుకుంటాను, ఎక్కువ క్వాంటిటీ కూడా తీసుకోను. ఎందుకంటే టీ కూడా ఎక్కువ తాగకూడదు అంటారు. లిమిట్ గా తీసుకుంటే ఏదైనా మంచిదే. మనం లిమిట్ దాటితే మాత్రమే మనకి అది సైడ్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కొంచెం కోల్డ్ గా ఉంది, త్రోట్ పెయిన్ అని చెప్పి సూప్ తాగుదామని చెప్పి రాజధాని బిర్యానీ హోటల్కి వెళ్తున్నాం. ఇది హొసకోటలో ఉంది. ఇక్కడ ఫుడ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మండే ఒక్కరోజు మాత్రమే హాలిడే, ఇంకా అన్ని రోజులు ఓపెన్ లో ఉంటుంది.
మన హ్యూమన్ బాడీ వచ్చి ఒక అద్భుతమైన ఒక మిషన్. మన బాడీలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడాను అదంతటికి అదే హీలింగ్ చేసుకునే మెకానిజం అందులో ఉంటుంది. దానికి తగినట్లు ఫుడ్, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే అన్నీ ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. ఎక్కువగా బరువు పెరగడం కావచ్చు, మన మెంటల్ హెల్త్ బాగాలేకుండా ఉండడం, స్కిన్ డిసీజ్, ఇన్ఫ్లమేషన్, టయర్డ్గా ఫీల్ అవ్వడం, ఇవన్నిటికీ కారణం మన లైఫ్ స్టైల్, మనం తీసుకునే ఫుడ్. మన లైఫ్ స్టైల్ మనం ఎప్పుడైతే చేంజ్ చేసుకుంటామో అన్నీ ఆటోమేటిక్గా హీలింగ్ మెకానిజం అనేది యాక్టివ్ అయ్యి అన్నీ నార్మల్ అవుతుంది. నాకు ఒక 5 ఇయర్స్ నుంచి పీసీఓడి, పీసీఓఎస్ ఉంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చెప్పారు, మీరు life long thyroid tablet use చేయాలని. కొద్ది రోజులు యూస్ చేశాను, కానీ ఎంటీ స్టొమక్లో మార్నింగ్ మార్నింగే టాబ్లెట్స్ తీసుకోవడం నాకు నచ్చలేదు. అంతేకాకుండా దానివల్ల కూడా ఎక్కువగా బరువు అనేది పెరిగాను. అప్పుడు నేను డిసైడ్ అయ్యాను, ఎలాగైనా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి. ముందరంతా 7:30, 8 o'clock ఇలా లేచేదాన్ని. సో ఈ విధంగా ఉండకూడదు అని చెప్పి మార్నింగ్ 4:30, 5 o'clock నిద్ర లేచి వాకింగ్, జాగింగ్, workout, అంటే నేను ప్రొఫెషన్ కాదు, నాకు ఏది వస్తుందో నేను ఆ workout అనేది చేసి బాడీ బాగా స్వెట్ అయ్యేలా చేసుకొని నేను 7 o'clockకి ఇంటికి వచ్చి ఆ తర్వాత నా పని ముందు నేను పని కంప్లీట్ చేస్తాను. చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంటాము. ఫిష్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఈరోజు ఫిష్ కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఫిష్ మార్కెట్కి వెళ్ళాము. ఇక్కడ మనకి అన్ని రకాల చేపలు, రొయ్యలు అన్నీ ఉంటాయి. తీసుకొచ్చిన తర్వాత కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. డైటింగ్ లో ఉన్నప్పుడు ప్రోటీన్ అనేది కంపల్సరీ. అలాగే ఫైబర్, కార్బ్స్, గుడ్ ఫ్యాట్ ఇవన్నీ తీసుకోవడం వలన వెయిట్ లాస్ అనేది బాగా జరుగుతుంది. టైర్డ్నెస్ లేకుండా యాక్టివ్ గా ఉంటాము. ఎక్కువగా కార్బ్స్ తీసుకున్నాం అనుకోండి, వెయిట్ లాస్ అనేది జరగదు, ఇంకా వెయిట్ అనేది గెయిన్ అవుతుంది. బాడీ కూడా యాక్టివ్ గా పనిచేయలేం, చాలా లేజీగా ఉంటుంది బాడీ అనేది. అదే మనం ప్రోటీన్, ఫైబర్, గుడ్ ఫ్యాట్స్ ఈ విధంగా మనం ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకొని తింటే మనం ఆ రోజు ఫుల్ యాక్టివ్ గా ఉంటాం. ఒక 2 మంత్స్ మన లైఫ్ స్టైల్ మనం చేంజ్ చేసుకుంటే మనకే తెలుస్తుంది ఎంత చేంజెస్ జరిగాయని. చిన్నప్పటి నుంచి మన ఇంట్లో మనల్ని ఎలా అలవాటు చేశారంటే 3 పూటల భోజనం తినాలి, భోజనం తినకుండా ఉండకూడదు అని చెప్పి అలవాటు చేసేవాళ్ళు. అలాగే స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ 3 పూటల భోజనం తినాలి అని చెప్పేవారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఫుడ్ అనేది చాలా తక్కువగా తీసుకోవాలి, అందులో కంపల్సరీగా ప్రోటీన్, ఫైబర్, గుడ్ ఫ్యాట్స్ ఉండేలా చూసుకోవాలి అంటున్నారు. అంటే అప్పుడున్న జనరేషన్ వేరే, ఇప్పుడున్న జనరేషన్ వేరే. మీకు ఎప్పుడైనా అనిపించిందా చిన్నప్పుడు ఎంతో యాక్టివ్గా ఉండేవాళ్ళం, బట్ ఇప్పుడు ఆ యాక్టివ్ అనేది లేదు. మన school days, college days photos చూసినప్పుడు చాలా మంది ఫీల్ చేస్తున్నారు, ఇది నేనేనా, అప్పుడు అలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఇలా అయిపోయామే అని చాలా మంది ఫీల్ చేసే వాళ్ళు ఉంటున్నారు. అప్పుడు స్ట్రెస్ అంటే ఏమనేది ఎవరికి తెలియదు, కానీ ఇప్పుడున్న జనరేషన్ లో స్ట్రెస్ఫుల్ లైఫ్ ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్నారు.
దీంతో పాటు జంక్ ఫుడ్, ఆయిలీ ఫుడ్, ఎక్కువగా బేకరీ ఫుడ్ అనేది ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు, తింటూ ఉంటారు. Cakes, maida item, pizza, burger ఇలాంటివి తినడం వలన అవి డైజెషన్ కాకుండా వీటి వల్ల మనకి ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ వస్తుంది. చాలా మంది టేస్ట్ కోసం తింటున్నారే కానీ అది హెల్తీనా కాదా అని చెప్పి ఎవరు ఆలోచించడం లేదు. నేను కూడా కొద్ది రోజులకు ముందు పిజ్జా, బర్గర్ ఇలా ఆయిలీ ఫుడ్, కేక్స్ అనేది ఎక్కువగా తినేదాన్ని. దానివల్ల ఓవర్గా వెయిట్ అనేది పెరిగి నా సిచ్యువేషన్ ఏ విధంగా అయిపోయిందంటే నాకు ఒక డ్రెస్ కూడా అయ్యేది కాదు. చాలా టైట్గా అనిపించేది. నాపై నాకే విరక్తి వచ్చేది. ఎక్కడైనా ఒక ఫంక్షన్స్ వెళ్ళాలన్నా కూడాను నాకు వెళ్ళాలనిపించేది కాదు. ఎవరు చూసినా ఏమిటి ఇంత లావు అయిపోయావు అని అడిగే వాళ్ళే. సో అప్పుడు నేను అనుకున్నాను, నా లైఫ్ స్టైల్ నేను చేంజ్ చేసుకోవాలి, ఇలా ఉండకూడదు అని చెప్పి. యంగ్ ఏజ్ లోనే మనం కేర్ తీసుకోకపోతే 30 ఇయర్స్ తర్వాత మన లైఫ్ స్టైల్ అనేది చాలా మోసంగా మారిపోతుంది. అందుకే ఇప్పుడే కేర్ తీసుకోవాలని చెప్పి లైఫ్ స్టైల్ కొద్ది కొద్దిగా చేంజ్ చేసుకుంటూ వచ్చాను. మార్నింగ్ కంపల్సరీగా 5 o'clock అనేది వాకింగ్ వెళ్ళిపోతాను. ఒకవేళ చలి ఎక్కువగా ఉంది అంటే వెళ్ళేటప్పుడే ఒక టీ తాగేసి వెళ్తాను. ఎక్కువ బరువు పెరిగిన తర్వాత నాకు ఎక్కువగా skin disease, skin problem, inflammation ఇవన్నీ రావడం, ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు అనేది వచ్చేది. స్కిన్ అనేది మూతి చుట్టూ ఎక్కువ పిగ్మెంటేషన్, అలాగే కళ్ళు చుట్టూ, నెక్ బ్యాక్ సైడ్ అనేది చాలా బ్లాక్ గా ఉండేది. నేను ఒక స్కిన్ డాక్టర్ ని వెళ్ళి కలిసిన తర్వాత వాళ్ళు కొన్ని క్రీమ్స్, లోషన్ ఇవన్నీ రాసిచ్చారు. వాటిని కూడా తీసుకొని యూజ్ చేశాను. బట్ దానివల్ల నాకు ఎలాంటి రిజల్ట్ అనేది రాలేదు. ఆ తర్వాత నేను డైట్ స్టార్ట్ చేశాను. డైట్ స్టార్ట్ చేసిన ఒక 6 to 7 months లోనే నా స్కిన్ అనేది మారడం, చేంజెస్ అనేది నేను గమనించాను. మూతి చుట్టూ ఉన్న పిగ్మెంటేషన్ చాలా వరకు తగ్గింది. ఫేస్ అనేది గ్లో అవడం కొద్ది కొద్దిగా స్టార్ట్ అయింది. అప్పుడు నేను అనుకున్నాను, మనము ఫేస్ పైన అప్లై చేసేదానికన్నా మనం ఇంటేక్ ఏది తీసుకుంటామో అది చాలా ఇంపార్టెంట్ అని నాకు బాగా అర్థమైంది. అప్పటి నుంచి కంపల్సరీగా వెజ్జెస్, ప్రోటీన్, కార్బ్స్ అనేది తీసుకోవడం వలన వెయిట్ అనేది తగ్గుతూ వచ్చింది. నేను లావుగా ఉన్నప్పుడు నా కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేది చాలా తగ్గిపోయింది. బయట వెళ్ళాలంటే చాలా బాధ అనిపించేది. ఎలా అంటే బయట ఎవరు చూసినా గేలి చేసేవాళ్ళు, ఏమింత లావు అయిపోయావు అని. కానీ మాలో ఉన్న ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. ఓకే, మనం ఇలా కాదు, మనం ఏమిటనేది చూపించాలి అని ఎంత కష్టమైనా సరే మార్నింగ్ చలి కానీ ఏదైనా కానీ కంపల్సరీగా లేచి వాకింగ్ వెళ్ళిపోతాను. ఎవరైతే నన్ను గేలి చేసి మాట్లాడారో వాళ్ళే ఇప్పుడు నన్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంత వెయిట్ లాస్ అయ్యావు, ఎలా నీ వల్ల అయ్యింది, టిప్స్ చెప్పు, మేము కూడా తగ్గుతాము అని. సో అప్పుడు నాకు అనిపించింది, ఎవరైతే మనల్ని గేలి చేసి మాట్లాడారో వాళ్ళే ఇప్పుడు మనల్ని పొగుడుతున్నారు, చాలా బాగున్నావు, స్లిమ్గా అయ్యావు, టిప్స్ చెప్పు అని అడుగుతున్నప్పుడు మనం ఓకే, మనం పెట్టిన ఎఫర్ట్కి రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ హ్యాపీనెస్ అనేది చాలా బాగుంటుంది. నేను డైట్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది స్టార్ట్ చేశాను. అంటే ఒక రోజులో 24 అవర్స్ ఉంటుంది. అందులో 16 అవర్స్ వచ్చి బ్రేక్ ఇవ్వాలి. 8 అవర్స్లో మనము 2 టైం మాత్రమే తీసుకోవాలి. నేను ఫర్మెంటెడ్ రైస్ తీసుకుంటాను 11 o'clock కల్లా. నైట్ టైం డిన్నర్కి రైస్ ప్రిపేర్ చేస్తాం కదా, ఆ రైస్లో వాటర్ యాడ్ చేసి పెట్టేస్తాను. అది బాగా ఫర్మెంట్ అయిన తర్వాత మార్నింగ్ ఒక 11, 11:30కి నా బ్రేక్ఫాస్ట్ అనేది స్టార్ట్ చేస్తాను. ఎంత కర్డ్ కావాలో కర్డ్ యాడ్ చేసుకొని, ఉప్పు యాడ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేస్తాను. ఇందులో గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. మనం ఎక్కువగా ఆయిలీ ఫుడ్ అలాంటివి ఏదైనా తిన్నప్పుడు మన గట్లో బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాడ్ బ్యాక్టీరియాని చంపడానికి ఈ గుడ్ బ్యాక్టీరియా ప్రోబయోటిక్ ఫుడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈవినింగ్ టైం ఒక 4 o'clock కల్లా టీ కానీ కాఫీ కానీ తీసుకుంటాను. కంపల్సరీగా నాకు టీ ఉండాలి. డిన్నర్ వచ్చి బ్యాలెన్స్డ్గా ప్రిపేర్ చేసుకుంటాను. ఇది నా రిపోర్ట్స్ అనమాట. హొసూరు లక్ష్మీ హాస్పిటల్లో స్కాన్ చేశాను. వాళ్ళు స్కాన్ చేసిన తర్వాత అన్ని నార్మల్లో ఉంది అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ అంటే నీటి బుడగలు చాలా పెద్ద పెద్దదిగా ఉండేది. నా స్టొమక్ అనేది నాకు 48 సైజ్ ఉండేది. ఇప్పుడు 40 సైజ్ లో ఉన్నాను నేను. ఇంకొక 2-3 మంత్స్ లోపల కంపల్సరీగా ఇంకా వెయిట్ లాస్ అయ్యి చాలా ఫిట్ గా మారాలనుకుంటున్నాను. చాలా మంది అనుకుంటారు నేను చాలా తక్కువగానే ఫుడ్ అనేది తింటాను, అయినా కూడా వెయిట్ లాస్ అవ్వడం లేదు అంటూ ఉంటారు. కానీ మనకి పీసీఓడి, పీసీఓఎస్ ఉంటే దానికి తగినట్లు ఫుడ్ తీసుకుంటే మాత్రమే మనము వెయిట్ లాస్ అనేది చేయగలుగుతాం. లేకపోతే ఓన్లీ కార్బ్స్ మాత్రమే క్వాంటిటీ తగ్గించుకున్నా కూడా వెయిట్ లాస్ అనేది అవ్వదు. కంపల్సరీగా వెజ్జెస్, ప్రోటీన్ కావాలంటే మీరు chicken, egg, pulses, paneer, tofu, అలాగే గ్రీన్ పీస్, మొక్కజొన్న ఇలాంటివి తీసుకోవడం వలన మీరు ప్రోటీన్ అనేది బాడీకి బాగా అందుతుంది, వెయిట్ లాస్ కి బాగా సపోర్ట్ చేస్తుంది. ఫైబర్ అంటే మీరు వెజ్జెస్ ఏదైనా తీసుకోవచ్చు, అయితే మసాలా ఐటమ్ తగ్గించుకొని మీరు కుక్ చేసుకోండి. కార్బ్స్ అంటే మీరు బ్రౌన్ రైస్, రెడ్ రైస్ తినాలనేది ఏమీ లేదు. చపాతి కానీ రాగి సంగటి, వైట్ రైస్ క్వాంటిటీ తగ్గించుకుంటే సరిపోతుంది. చాలా మంది ఎంత తిన్నా కూడా వాళ్ళు వెయిట్ అనేది పెరగరు, వాళ్ళకి బిఎంఆర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే వాళ్ళు ఎంత తిన్నా కూడాను వెయిట్ లాస్ అవ్వరు. అదే నాలాంటి వాళ్ళు స్మెల్ చేస్తే కూడాను వెయిట్ అనేది గెయిన్ అయిపోతుంది ఏమో తెలియదు. ఫుడ్ బాగుందని కొంచెం క్వాంటిటీ తింటే కూడాను నెక్స్ట్ డేనే చూపిస్తుంది, ఫేస్ అనేది బాగా ఉబ్బినట్లు కనిపిస్తూ ఉంటుంది. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది మనము 2 టైమ్స్ మాత్రమే తీసుకోవాలి. అది టైమింగ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి.
ఇంకా 16 అవర్ ఫాస్టింగ్ ఉన్నప్పుడు మన బాడీలో ఫ్యాట్ అనేది కరగడం స్టార్ట్ అవుతుంది. కొంతమంది 18, 20, 24 అవర్స్ కూడా ఫాస్టింగ్ చేస్తారు, 36 అవర్స్. కానీ స్టార్టింగ్ లోనే మనము అన్ని అవర్స్ అనేది ఫాస్టింగ్ చేయకూడదు, కొద్ది కొద్దిగా ఇంక్రీజ్ చేసుకోవాలి. 16 అవర్ ఫాస్టింగ్ లో ఉన్నప్పుడు మనం బాడీకి ఫుడ్ అనేది ఏమి ఇవ్వం కదా, ఆ టైంలో బాడీలో ఉన్న ఫ్యాట్ అనేది ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. డైటింగ్ లో ఉన్నప్పుడు మన వెయిట్ తగినంత వాటర్ అనేది కంపల్సరీగా తాగాలి. మీ వెయిట్ ఎంత ఉందో దాన్ని బట్టి మీరు 3 లీటర్స్ 4 లీటర్ అనేది చూస్ చేసుకొని కంపల్సరీగా వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. బాడీ అనేది హైడ్రేషన్ గా ఉంటుంది. ప్రోటీన్ కోసం ఇక్కడ నేను వైట్ చన్నా నైటే నానబెట్టేసుకొని ఇప్పుడు ఉడికించుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న వైట్ చన్నాని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి, కొత్తిమీర ఫైనల్ గా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే ప్రోటీన్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే chana pulao, white rice, curd rice, అలాగే వెజ్జెస్ తీసుకుంటున్నాను. మీకు కర్డ్ కావాలంటే కర్డ్ మీరు ఎంత తీసుకుంటే అంత హెల్త్ అనేది బాగుంటుంది. నాకు కర్డ్ అంటే చాలా ఇష్టం. నా డైట్ లో ఎప్పుడు కర్డ్ అనేది యాడ్ చేసుకుంటాను. మా ఇంటి పక్కనే ఒక చెరువు ఉంది. చాలా మంది ఇక్కడే వాకింగ్ అనేది వస్తూ ఉంటారు. మార్నింగ్ వెదర్ అనేది ఇక్కడ చాలా బాగుంటుంది. ఇది 3 డేస్ వ్లాగ్ అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ డే నుంచి థర్డ్ డే వరకు మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఆ డ్రెస్ లో నేను ఎంత వెయిట్ ఉన్నాను, ఈ డ్రెస్ లో ఎంత స్లిమ్ గా కనిపిస్తున్నాను అనేది. ఫ్యాట్ అనేది చాలానే తగ్గుతూ వచ్చింది. 5 o'clock నేను workout, జాగింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఆ టైంలో చాలా మబ్బుగా ఉంటుంది, జనాలు కూడా చాలా తక్కువగా ఉంటారు. కొంచెం వెలుతురు వచ్చిన తర్వాత ఒక్కొక్కరిగా వస్తూ ఉంటారు. ఆ లోపల నేను నా workout అన్ని కంప్లీట్ చేసుకొని 7 o'clock ఇంటికి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేయాలి కాబట్టి 2 అవర్స్ నేను నా కోసం నేను టైం అనేది స్పెండ్ చేసుకుంటాను. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Tata, bye bye.